ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిపోవడానికి కారణం ఉద్యోగ సంఘాలే, ఉద్యోగులే, ఉద్యోగ సంఘ నేతలే అన్నారు. ఎందుకంటే ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తమైంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. కారణం ఏంటి అంటే అప్పట్లో ఆయన ఉద్యోగులకి పిఆర్సీ విషయంలో కానీ కొన్ని కొన్ని ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అనేది తీవ్ర వ్యతిరేకత. అది సాధ్యం కాదని చెప్పినా సరే వాళ్ళు వినలేదు. సిపిఎస్ రద్దు చేస్తామని, ఇవి ఈయనేదో మధ్య ఏదో ఓపీఎస్ అయితే వాళ్ళు తీసుకురావాలంటే ఈయన మధ్య మార్గ పరిష్కారంగా ఏదో తీసుకొచ్చారు, అది వాళ్ళకి నచ్చలేదు. సిపిఎస్ రద్దు చేయాల్సిందే అని కూర్చున్నారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి అయితే గద్దె దిగిపోయాడు. అలాగని చెప్పి కూటమి ప్రభుత్వం ఏమన్నా హామీ ఇచ్చిందా అప్పట్లో? అయితే తాజాగా ఇప్పుడు ఉద్యోగులు, అప్పుడు ఒకప్పుడు ఉద్యోగ సంఘ నేతలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించారో మాజీ నేతలు ఇప్పుడు లేరు వాళ్ళు ఆ సంఘాలకి, వాళ్ళందరూ ఇప్పుడు వైసీపీలో చేరారు. తాజాగా Jagan సమక్షంలో పార్టీలో చేరారు, వైసీపీ కండువా కప్పుకున్నారు. ఉద్యోగ సంఘాల నాయకులు తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో Jagan కలిసి పార్టీలో చేరారు. ఈ నేపథ్యంలోనే ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షులు బివి సుబ్బారావు, బండి శ్రీనివాసరావు, శ్రీకాకుళం జిల్లా ఎన్జిఓ సంఘం మాజీ కార్యదర్శి బి ఉమామహేశ్వరరావు, రెవెన్యూ అసోసియేషన్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విజయసింహారెడ్డి, వీళ్ళందరూ కూడా కొంతమంది. అయితే వీళ్ళందరూ కూడా ఉద్యోగుల సమస్యల మీద ఇప్పుడు ఉద్యమిస్తాము వైసీపీ తరపున అని చెప్తున్నారు. ప్రధానంగా కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులకు న్యాయం జరగడం లేదని చెప్తున్నారు. ఉద్యోగులు వైఎస్ Jagan పాలనను తలుచుకుంటున్నారు అనేది, అందరం కలిసికట్టుగా ఉద్యోగులు పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్తున్నారు. వైఎస్ Jagan ను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలనే లక్ష్యంతో వైఎస్ఆర్సీపీలో చేరినట్లు కూడా వాళ్ళు చెప్తున్నారు. వాస్తవానికి వీళ్ళందరూ కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం కాదు, ఆల్రెడీ వైసీపీలో ఇంతకు ముందు ఉన్న అంటే వైసీపీ సింపథైజర్సే. కాకపోతే ఇప్పుడు అధికారంగా కండువా కప్పుకుని పార్టీలో చేరారంట. ఇప్పుడు టీడీపీ సింపథైజర్స్ కొంతమంది ఉంటారు, కొన్ని ఉద్యోగ సంఘాలు ఉంటాయి, వైసీపీ తరపున కూడా కొన్ని ఉద్యోగ సంఘాలు ఉంటాయి. అలాగే అధికార పక్షం మీద ప్రతిపక్షం తరపున ఎలాగైతే ఉద్యోగ సంఘాలు ఉంటాయి అలా అనమాట. కాకపోతే వీళ్ళ చేరిక అనేది ఇప్పుడు ఒకప్పుడు ఉద్యోగ సంఘాలు వ్యతిరేకించాయి కదా, మళ్ళీ ఉద్యోగ సంఘాలే వైసీపీ దగ్గరికి వచ్చాయి అని చెప్పుకునే ప్రయత్నం బలంగా చేస్తున్నారు వైసీపీ నేతలు.